కళ్యాణ్ లేకుండా నేను ఒక్కదాన్నే ఇంట్లో ఎలా ఉంటాను? ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను. అందుకే కళ్యాణ్ని అప్పుని ఇద్దరిని ఇంటికి తీసుకురావడానికి నేను ఒప్పుకుంటున్నాను అని ధాన్యలక్ష్మి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవును, కళ్యాణ్ని అప్పుని ఇద్దరిని తీసుకురండి, నేను వెళ్తే ఎలాగో వాడు రాడు, మీరే వెళ్ళి ఎలాగోలా తీసుకురండి అని రాజుతో అయితే అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఒకసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది కావ్య. ఇక రాజు కూడా షాక్ అయి అలా చూస్తూ ఉంటాడు. ప్రకాష్ వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఫ్యామిలీ అంతా ధాన్యలక్ష్మి తీసుకున్న నిర్ణయంకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మంచి మంచి నిర్ణయమే తీసుకున్న ధాన్యలక్ష్మి అని అయితే అంటూ ఉంటారు. రాజిక వాడు నేను వెళ్తే రాడు, నువ్వే తీసుకురా, నువ్వు వెళ్ళి తీసుకొస్తే బాగుంటుంది అని అయితే అంటూ ఉంటాడు. ఏదో ఒకటి చేసి నువ్వే ఒప్పించి తీసుకురావాలి అని అయితే ధాన్యలక్ష్మి అనేసరికి, చూసావా మా పిన్ని ఒప్పుకోదని చెప్పావు, మా పిన్నే ఇప్పుడు వాళ్ళిద్దరిని తీసుకురమ్మంటుంది, నేను నిర్ణయమే తప్పు అని అయితే అంటూ ఉంటాడు రాజు. సరే పద మన ఇద్దరం వెళ్ళి తీసుకొద్దాం అని రాజు అయితే అంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే నేను రాను అనేది అనేస్తూ ఉంటుంది. ఆ మాట అనగానే ఒకసారిగా రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి రావా అని అంటే అవును నేను రాను అనేది అనేస్తూ ఉంటుంది కావ్య. ఆ మాటలకి రాజు షాక్ అయ్యి అలా కావ్య కాసేపు చూస్తూ ఉంటాడు. ఇక అపర్ణ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. అందరూ కావ్య చెప్పిన దానికి షాక్ అయ్యి కావ్య కసి ఏమైందమ్మా అనేది అంటూ ఉంటారు.